ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని సుదర్శనుడు చెప్పిన దేవీ మహిమ గురించి తెలుసుకుందాము. సుదర్శనుడు మళ్ళీ స్తుతించేలోగా దుర్గాదేవి అంతర్హిత అయింది. రాకుమారులందరూ తేరుకొని బిలబిలా వచ్చి సుదర్శనుడికి పాదాభివందనాలు చేశారు. సుబాహుడు కూడా నమస్కరించాడు. దేవతల మొక్కులందుకుంటున్న దేవేంద్రుడిలా భాసించాడు ఆ క్షణాన సుదర్శనుడు. అయోధ్యాధిపతి, నీకు మేమంతా ఈ రోజు నుంచి సామంతులం, సేవకులం. నువ్వు మాకు ప్రభువి, శాసకుడివి, మమ్మల్ని పాలించు. నీ అనుగ్రహం వల్ల విశ్వేశ్వరి దర్శనం లభించింది మాకు. ఆదిశక్తి చతుర్వర్గ ఫలప్రద నీతో పాటు మేము ధన్యులమయ్యాము. నీకోసం జగన్మాత అవరి అవతరించిందంటే ఈ భూలోకంలో నీ అంతటి పుణ్యాత్ముడు లేడు, ధన్యాత్ముడు లేడు. మాయామోహితులమై మేము తెలుసుకోలేకపోయాము. నువ్వు చెబుతూనే ఉన్నావు. ఆదిశక్తి ఆజ్ఞ మేరకు స్వయంవరం చూసి వెళ్ళడానికి వచ్చాను, కానీ మేము మూడులం, నీ ప్రభావాన్ని, జగదంబిక ప్రభావాన్ని గ్రహించలేకపోయాము. మాకెంతసేపు సంసార చింతనలే, ధనము ధాన్యము భార్య పిల్లలు ఇవే చింతనలు, ఒకటే ధ్యాస. కామక్రోధాలనే తిమితిమంగళాలతో నిండిన ఘోర సంసార మహాసముద్రములో నిండా మునిగిపోయి ఉన్నాము. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని ఉద్ధరించు. నువ్వే మాకు నౌకవు, సర్గి సర్వజ్ఞుడవు. దేవీ మహత్యం తెలియజెప్పి మమ్మల్ని తరింపజెయ్యి, మా జీవన మార్గాలను సరిదిద్దు సరిదిద్దు అని వేడుకున్నారు. రాకుమారుల ఈ అభ్యర్థనకు సుదర్శనుడు సంతోషించాడు. మనస్సులో ఒక్కసారి జగదీశ్వరిని ధ్యానించాడు. భూపతులారా, నేను మాత్రం ఆ దేవీ మహత్యాన్ని చెప్పగలనా? హరిహరాదులకే సాధ్యము కాదు. అన్నింటికీ మూలమైన ఆదిపరాశక్తి సాత్విక గుణప్రధానంగా మహాలక్ష్మి రూపాన్ని ధరించి ఆ జగత్తును పరిపాలిస్తుంటుంది. రజోగుణ ప్రధానంగా మహాసరస్వతి రూపంలో జగత్తును సృష్టించింది. మహాకాళీ రూపంలో తమోగుణ ప్రధానంగా ప్రళయకాలంలో ఉపసంహరించింది. ఇవి త్రిగుణ స్వరూపాలు. ఆదిపరాశక్తి మాత్రం గుణాతీత త్రిమూర్తులకు మూల కారణము. ఆ శక్తిని తెలుసుకోవడం యోగీశ్వరులకైనా అసాధ్యము. సు సుగుణ రూపమే మనకు సుఖసేవ్యము. పరమకారణికురాలు, పరమదయామయి, నా ఉప ఉపాస దైవము సాత్విక వైష్ణవీ రూప. సుదర్శన మహారాజా, నువ్వు బాలుడుగా ఉండగానే అడవులకు వచ్చేశావు కదా. పరాశక్తిని ఎలా తెలుసుకున్నావు? ఎలా ఉపసించ ఉపాసించావు? ఎవరు ఉపసి ఉపదేశించారు? నీ మీద ఆ తల్లికి ఎంత అనురాగం లేకపోతే ఇలా ప్రత్యక్షంగా వచ్చి సహాయపడుతుంది? ఆ విశేషాన్ని చెప్పు మిత్రమా, వినాలని చాలా కుతూహలంగా ఉంది.
నృపతులారా, బాల్యంలోనే నాకు మహాదేవి మంత్రబీజాక్షరం లభించింది. అది కామబీజాక్షరం అని నాకు తెలియదు. కానీ తదేక దీక్షతో నిరంతరం పది పన్నెండు సంవత్సరాల పాటు జపించాను. ఎంతకాలం జపించాను, ఎన్నిసార్లు జపించాను వాస్తవానికి నాకేమీ తెలియదు. భరద్వాజుని ఆశ్రమంలో ఋషీశ్వరులు చెప్పగా దేవీ మహత్యం కొంత తెలుసుకున్నాను. సహజంగా జగన్మాత వాత్సల్య గుణ సంపూర్ణ కనుక కష్టాలలో కనిపించి కష్టాలలో కనికరించి ఆదుకుంది. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు, ఇంతకన్నా నేను చెప్పగలిగింది లేదు అని సుదర్శనుడు క్లుప్తంగా ముగించాడు. రాకుమారులు సంతోషించి పరాశక్తి దివ్య దర్శనానుభవాన్ని పదే పదే నెమరవేసుకుంటూ తమ తమ రాజ్యాలకు వెళ్ళిపోయారు. సుబాహుడు కాశీపట్టణం చేరుకున్నాడు. సుబాహుడు శశికళతో మాతృమూర్తి మనోరమతో అయోధ్యకు రథాలను నడిపించాడు. అప్పటికే చతుర్ద్విజ సుదర్శన విజయం కోసల ప్రజలకు తెలియ తెలిసిపోయాయి. మంత్రులు, దండనాయకులు, సేనాపతులు సేనాపతులు పౌరులు కోలాహలంగా ఉపాయనాలతో కానుకలు ఎదురుగా ఎదురువచ్చారు. సగౌరవంగా పురప్రవేశం చేయించారు. వందిమాగాదులు స్తుతిస్తుండగా, మంత్రి సత్తములు నమస్కరిస్తుండగా, కన్యామణులు పువ్వులు లాలాలు జల్లుతుండగా సుదర్శనుడు రాజప్రసాదములోకి అడిగిడాడు. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో సుదర్శనుడు లీలావతి నోదార్చడం గురించి తెలుసుకుందాము.